హాయ్ అందరికీ ఒక సాడ్ న్యూస్. మా జూలమ్మకి బాగలేదు, హెల్త్ సరిగ్గా లేదు. ఎండాకాలం అవటం వలన ఏమో తెలియదు, బాగా డీలా పడిపోయింది. వాళ్ళకి మూడు రోజులు అన్నం లేవు, ఏమి లేవు, ఓన్లీ డ్రింకుల మీదనే ఉంటుంది. నిన్న హాస్పిటల్కి తీసుకెళ్ళాము. డాక్టర్ గారు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అన్నారు. ఈరోజు మా జూలమ్మ పరిస్థితిగా ఇలా ఉన్నది. ఓన్లీ కొబ్బరి నీళ్ళు పోస్తున్నాను, కొబ్బరి నీళ్ళు ఓఆర్ఎస్లే పోస్తున్నాను. మా జూలమ్మ మా జూలమ్మ పరిస్థితి చూడండి, ఇలా ఉంది. మా జూలమ్మ ఏం లెగవట్లేదు, అస్సలు లెగవట్లేదు. నేనే బయటికి తీసుకెళ్తున్నాను. తీసుకెళ్తాను. మా జూలీ మాకు దక్కుతుందో లేదో కూడా తెలియదు. చూసుకుంటున్నాను.